బతుకమ్మ పండగ సందర్భంగా ప్రతి బతుకమ్మ పండుగకు కూడా ఏదో ఒక పాట వస్తుంది కదా. గట్లనే రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించినటువంటి బతుకమ్మ పాట కూడా రిలీజ్ కాబోతుంది. మొత్తానికైతే మన బతుకమ్మ అనే పేరుతోని రెండు వేల ఇరవై ఐదు సాంగ్ రిలీజ్ కాబోతుంది. మొత్తానికి టీజీ టీడీసీ ఆధ్వర్యంలో రూపకల్పన, తెలంగాణ పర్యాటక అభివృద్ధి సంస్థ టీజీ టీడీసీ ఆధ్వర్యంలో రూపొందించినటువంటి మన బతుకమ్మ రెండు వేల ఇరవై ఐదు పాట మొత్తానికి విడుదలైపోయిందంట. ఇక విడుదలైపోయింది. టీజీ టీజీ టీడీసీ బుధవారం ఈ పాటను కూడా రిలీజ్ చేసింది. ప్రముఖ ప్రజా కవి అయినటువంటి గాయకుడు ఎమ్మెల్సీ గోరేటి వెంకన్న అట్లాగే అద్భుతమైనటువంటి సాహిత్యం అందించగా సురేష్ బొబ్బిలి సంగీతం సమకూర్చారు. అట్లాగే అదితి భవరాజు, మంగ్లీ, గోరేటి వెంకన్న ఆలపించగా ఇక ఈశ్వర్ పెంటి ఈశ్వర్ పెంటి ఇక ప్రేమలో ఫేమ్ ఇక నృత్య రూపకల్పన చేశారు. ఇక దర్శకుడు భద్రప్ప దర్శకుడు భద్రప్ప ఇక గాజుల మొత్తానికి ప్రతి సన్నివేశాన్ని కూడా సజీవ చిత్రంగా మలిచారు. ఇక శ్యామ్ దుపాటి, ఉదయ్ గుర్రాల, అట్లాగే సినిమాటోగ్రఫీ తెలంగాణ పల్లె దృశ్యాలు కూడా పండుగ వైభవం చాటేలా అద్భుతంగా తెరకెక్కించారు. ఓ తంగేడు పూల తల్లి బతుకమ్మ అంటూ కూడా సాగే ఈ పాటను తెలంగాణ ఆడపడుచులు ఆడి ఇక పాడుకునేలా మొత్తానికి రూపొందించారట. ఈసారి రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించి మన బతుకమ్మ రెండు వేల ఇరవై ఐదు సాంగ్ రిలీజ్ చేసినారంట. తెలంగాణ ఆడపడుచులు బతుకమ్మ ఆడుకోవడానికి, పాడుకోవడానికి అనుకూలంగా పాటనైతే తీసుకొచ్చినామని చెప్తా ఉన్నారు.